శ్రీ మాత్రే నమః. Durgadevi హిందూ సనాతన సంప్రదాయంలో శక్తి స్వరూపిణి. ఆమెను జగదంబిక, పార్వతి, చాముండేశ్వరి, కాళిక, మహిషాసురమర్దిని అనే అనేక పేర్లతో భక్తులు పూజిస్తారు. దుర్గా అనే పదానికి అర్థం దుఃఖాలను, దుష్టులను, దుర్గుణాలను, అడ్డంకులను నాశనం చేసి భక్తులను రక్షించేది. అందుకే ఆమెను durgadevi అని పిలుస్తారు. బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించి ముందుకు నడిపించాలని కోరుకున్నాడు. కానీ ఆయన సంకల్పం ఒక్కటితో ఆ సృష్టి ముందుకు కదలలేదు. కాలం గడుస్తూనే ఉంది. అయినా విశ్వం జీవం దాల్చలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు లోతుగా ఆలోచనలో మునిగిపోయాడు. ఆ ఆలోచన నుంచి వెలువడింది శక్తి. ఆ శక్తి స్వరూపమే దుర్గామాత.
బ్రహ్మ durgadevi కోసం స్వయంగా స్తుతి చేసిన ఈ పురాణ గాథను విన్నా, చెప్పినా, చదివినా మహాపుణ్యం కలుగుతుంది, శుభాలు జరుగుతాయి.
durgadevi అనుగ్రహం కలగాలంటే ఈ కథను చివరి వరకు తప్పకుండా వినండి, మీకు శుభాలు కలుగుతాయి.
ఈ విషయం తెలుసుకునే ముందు ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. రండి, మన ఈ కథలోనికి వెళ్దాం. విష్ణువు యొక్క మాటలకు ఉత్సాహాన్ని పొందిన పితామహుడు తన ప్రయత్నభంగాన్ని ఆయన ముందు వెల్లడించి ఈ దుఃఖము నుండి ఉపశమనాన్ని కలుగజేయవలసిందిగా కోరాడు. శివతత్వ విశారదుడు, విజ్ఞుడు అయిన విష్ణువు నవ్వి ఇలా అన్నాడు. కుమార బ్రహ్మ, వేదసారము అయిన నా మాట విను. పరమేశ్వరుడైన ఆయన పరాత్సరుడు, నిర్గుణుడు, నిత్యుడు, సర్వవ్యాపకుడు. ఆయన ఆప్తకాముడు, ఆనందగనుడు, సర్వజ్ఞుడు. సృష్టి స్థితి లయ కారకుడు ఆయనే. ఆయననే శరణు పొందు, నీకు సుఖాన్ని ఇస్తాడు. శంకరుడు పత్నివ్రతుడు కావాలనే కోరిక ఉంటే ఉమను ఉద్దేశించి శివుని స్మరిస్తూ ధ్యానించు. ఆ దేవి ప్రసన్నురాలై సుగుణి అయి అవతారాన్నెత్తి లోకంలో మనుష్య దేహంతో జన్మించి నిశ్చయంగా శివునికి పత్ని కాగలదు. ఆమెను పుత్రికగా పొందుటకు దక్షుని తపస్సు చేయమని ఆజ్ఞాపించు. కుమార, ఉమాదేవి సతీ నామధేయంతో దక్షపుత్రికగా తప్పక అవతరిస్తుంది. తపస్సు చేయి అని కర్తవ్యాన్ని హితాన్ని పలికి అంతర్ధానమయ్యాడు విష్ణువు. బ్రహ్మ విష్ణువు యొక్క ఉపదేశానుసారంగా కర్తవ్యనిష్టకు పూనుకొని durgadeviని ఇలా స్తుతించాడు. విద్యా విద్యాత్మికాం శుద్ధాం పరబ్రహ్మ స్వరూపిణి స్తౌమి దేవీం జగద్ధాత్రీం దుర్గాం శంభుప్రియాం సదా సర్వత్ర వ్యాపినీం నిత్యాం నిరాలంబాం నిరాకులాం త్రిదేవ జననీం వందే స్థూల స్థూలామరూపిణీం త్వం చితిం పరమానంద పరమాత్మ స్వరూపిణి ప్రసన్న భవదేవేసి మాత్కార్యం కృతే నమః.
విద్యా స్వరూపిణి, శుద్ధ పరబ్రహ్మ రూపిణి, జగన్మాత, సర్వదా శివప్రియ అయిన దుర్గాదేవిని ఇలా స్తుతించాడు. సర్వ వ్యాపకురాలు, నిత్య స్వరూపిణి, ఇతర ఆశ్రయము లేనిది, సంసార దుఃఖము లేనిది, ముల్లోకములకు తల్లి, సర్వోన్నతమైనది, పరమార్థ దృష్టిలో రూపం లేనిది అయిన ఆ దుర్గమ్మకు నమస్కరిస్తున్నాను. అమ్మా, చైతన్యము బ్రహ్మానందము నీవే, నీవే పరమాత్మ స్వరూపినివి. ప్రసన్నరాలువు కమ్ము, నా కార్యాన్ని సిద్ధింపచెయ్యి, నీకు ఇవే నా నమస్కారములు. అలా ఆ జగన్మాత అయిన ఆ దుర్గాదేవిని కోరుకున్నాడు. బ్రహ్మనిష్టకు ప్రసన్నురాలైన చండిక ఆయన ముందు సాక్షాత్కరించింది. ఆమె రూపం ఎలా ఉందంటే కాటుకోలే ప్రకాశించున్నది, సుందర రూపిణి, నాలుగు భుజముల కలది, సింహవాహనం, చేతి యందు వరముద్ర కలది, ముత్యములచే చూడామణితో ప్రకాశించే కేశభారము కలది, శరత్కాల చంద్రుని వంటి ముఖము కలది, మూడు కన్నుల కలది, సర్వాంగ సుందరి, పద్మముల వంటి పాదముల నఖముల కాంతితో చండిక సాక్షాత్కరించగానే భక్తితో శిరస్సు వంచి నమస్కరించి పితామహుడిలా స్తుతించాడు. ఓ తల్లి, ఓ జగన్మాత, జగత్తులోని ప్రవృత్తి నివృత్తులు నీ స్వరూపమే. జగత్తు యొక్క సృష్టి స్థితులు నీ స్వరూపమే. ప్రాణులలో నువ్వు శక్తి రూపంగా ఉండి సర్వ ప్రాణులను మోహింపజేస్తున్నావు. నీవు సనాతనివి, కేశవుని వక్షస్థలమందు అలంకారముగా ఉన్న లక్ష్మీదేవివి నీవే. సకలాన్ని భరించి పోషించు విశ్వంబరవు. నీవు సృష్టి చేసిన మహేశ్వరివి. ముల్లోకాలను లయం చేసేది నీవే. నీవు గుణాతీతురాలువు. యోగులు నిన్ను హృదయాల్లో దర్శిస్తారు. పరమాణువులోని శక్తి నీవే. ప్రకాశము, శుద్ధి ఇత్యాది గుణములచే విరాజిల్లు నీకు రాగద్వేషాలు లేవు. సమస్తమైన విద్యలకు ఆలంబనం నీవు. నీ స్వరూపం మార్పులకు లోను కానిది మరియు ఇంద్రియాలకు అగోచరం. నువ్వే అనంత రూపాల్లో ప్రకటితమయ్యావు. కాలరూపంలో నువ్వే ముల్లోకాలను ధరించి ఉన్నావు. త్రిగుణాలకు ఆశ్రయభూతురాలువు నీవే. జగత్తుకు ఏకైక కారణమైన త్రిగుణాత్మక ప్రకృతి నీవే. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి రక్షించి భక్షిస్తున్నావు. సర్వ జగత్తుల బీజం నీవే. జ్ఞేయ జ్ఞానములు నీ స్వరూపమే. ఇలా జ్ఞాన మార్గంలో పితామహుడు చేసిన స్తోత్రానికి సంప్రీతురాలైన ఆ జగన్మాత, వత్స, తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని దయతో పలకగా బ్రహ్మ ఇలా అన్నాడు. దేవి మహేశ్వరి, సర్వజ్ఞురాలువైన నీకు తెలియంది లేదు. నీ ఆజ్ఞను అనుసరించి నా మనోరథాన్ని ప్రకటిస్తున్నాను. పూర్వం నా లలాట నుండి పుట్టిన భూతనాథుడైన రుద్రుడు కైలాసగిరిపై యోగనిష్టలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఆయన భార్యా సహాయం లేనివాడు, నిర్వికారుడు. లోకహితాన్ని కోరి నిన్ను ప్రార్థిస్తున్నాను. ఆయనను వివాహమాడుట కొరకు నీవు ఆయనను మోహింపచేయు. నీవు తక్క ఆయన మనస్సును ఆకర్షింపచేయగల వారు మరొకరు లేరు. నువ్వు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి రుద్రుని మోహింపజేసి ఆయనకు సతివై భక్తుల అభిష్టాలను నెరవేర్చి లోకములోని స్త్రీలందరకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఈ చింత నన్ను పీడిస్తుంది, నేను కష్టంలో ఉన్నాను, కాపాడమని కోరుతాడు. సృష్టికర్త ఆంతర్యాన్ని గుర్తించిన దేవి మనసులోని శివుని స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, ఓ బ్రహ్మ, శంకరుడు భార్యను స్వీకరించినదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవం. నేను దక్షపుత్రికనై సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను అని పలికి ఆ జగన్మాత అంతర్ధానమైనది. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్లి సంతోషంతో దిగులు మాని సుఖంగా ఉన్నాడు. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు: మునులారా, ఆ జగన్మాత అయిన దుర్గాదేవి ఉమాదేవిగా నడిచిన తదనంతర వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. కమలభవుడు దక్షుని పిలిచి దుర్గాదేవి వరప్రదానాన్ని చెప్పి, కుమారా, నీవు తక్షణం క్షీరసాగర ఉత్తర తీరానికి వెళ్ళి జగదంబా దర్శన కాంక్షాతత్పురుషుడివై తపస్సు ప్రారంభించు, నీకు మేలు కలుగుతుంది అని ఆశీర్వదించి ఆజ్ఞాపించాడు. తండ్రి మాట విని దక్షుడు ఉత్తర తీరానికి వెళ్ళి పవన పర్ణాంబు భక్షుడై ఘోరంగా తపస్సు చేశాడు. జగన్మాత ప్రత్యక్షమై దక్షుని వల్ల అతని మనోగత అభిప్రాయాన్ని గుర్తెరిగి ఇలా ప్రసన్నంగా పలికింది: దక్ష, శివుడు ఎన్ని రూపాల్లో ఉన్నా నేనే ఆయన దాసిని. నీవు కోరినట్లే నేను నీ కుమార్తెగా ప్రభవిస్తాను. కానీ ఒక్క ఆజ్ఞ, ఏనాడైతే నువ్వు నాయందు ఆదరాన్ని కోల్పోతావో ఆనాడే నేను నా దేహత్యాగం చేసి స్వస్వరూపంలో ఉంటాను, లేదా మరో దేహాన్ని ధరిస్తాను. ఓ ప్రజాపతి, ప్రతి కల్పంలోనూ ఈ వరప్రభావం ఉంటుంది. దక్ష ప్రజాపతిని అలా అనుగ్రహించి మహేశ్వరి అంతర్ధానమైంది. లోకమాత తన కూతురుగా జన్మించబోతున్నదనే ఆనందంతో తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు దక్షుడు. దక్ష ప్రజాపతి ఆపై అనేక విధాలైన మనుష్య సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో ఏ విధమైన అభివృద్ధి లేకపోవటాన్ని గమనించి తండ్రి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఈ ప్రజాసంతతి తమంత తాముగా వృద్ధి పొందే ఉపాయం చెప్పమని కోరాడు. దానికి బ్రహ్మ ఇలా పలికాడు: వత్స, నీవు పంచజన ప్రజాపతికి అసిక్ని అనే అందమైన కూతురు ఉంది. నువ్వు ఆమెను భార్యగా స్వీకరించు. ఆమె ద్వారా మైథున ధర్మంచే ఈ ప్రజాసృష్టిని విస్తారంగా చేయగలవు అని సలహా ఇచ్చాడు. దక్షుడు ఆ విధంగానే వీరనుని పంచజనుని కుమార్తె యందు హర్యశ్వులు అని పేరు గల 10,000 మంది కుమారులను కన్నాడు. వారందరూ పితృభక్తి రతులు, వేదమార్గ ప్రవక్తలు. దక్షుడు వారందరినీ సంతానాన్ని కనమని చెప్పగానే వారు తపస్సు కోసం పశ్చిమ దిక్కుకు వెళ్ళారు. అక్కడ దివ్యమైన సింధు నది సాగర సంగమం చేసే చోట
నారాయణ సరస్సు అనే గొప్ప తీర్థం ఉంది. ఆ తీర్థ జలాలలో స్నానం చేయగానే వారి హృదయ మాలిన్యం క్షాళితమై బుద్ధి పరమహంస ధర్మాన్ని పొంది నివృత్తి మార్గములో పరినిష్ఠితమైంది. వారందరూ సంతానం కోసం తపస్సు చేస్తున్నారని తెలిసి నారదుడు వారిని కలిసి ఇలా అన్నాడు. ఓ దక్షపుత్రులారా, భూమి యొక్క ఆద్యంతాలను విస్తీర్ణాన్ని తెలుసుకోకుండానే సృష్టి కార్యానికి ఎలా సిద్ధపడ్డారు? శాస్త్రం తండ్రి వంటిది, అది నివృత్తి మార్గాన్నే బోధిస్తుంది. అట్టి శాస్త్రాన్ని అధ్యయనం చేయకుండానే త్రిగుణాలను నమ్ముకొని సృష్టి కార్యానికి ఎలా పూనుకున్నారు? ఈ విధంగా నారదుడు బోధించేసరికి వారందరూ ప్రదక్షిణ నమస్కారాలు చేసి పునరావృత్తి రహితమైన జ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోయారు. కొంతకాలానికి తన పుత్రులు ప్రవృత్తి మార్గంలో లేరని తెలిసి దక్షుడు బాధపడ్డాడు. నివృత్తి రూపమైన జ్ఞాన మార్గం అనగా సన్యాసం ఉత్తమమైనదే అయినా తమ సంతానం ఆ మార్గంలోకి వెళ్ళటం తల్లిదండ్రులకు దుఃఖ కారణం అవుతుంది. తండ్రిచే ఓదార్చబడిన వాడై దక్షుడు అసిక్నియందు తిరిగి 1000 మంది కుమారులను కన్నాడు. వీరు కూడా నారదుని ఉపదేశంచే తమ కంటే ముందు పుట్టిన 10,000 మంది హర్యస్సులు పయనించిన మార్గంలోనే వెళ్ళి మోక్షప్రాప్తిని పొందారు. ఆ వార్త విన్న దక్షుడు పుత్రనాశనానికి చోకించి మూర్ఛాగతుడై దైవ వశం చేత అక్కడికి వచ్చిన నారదుని పరికించి శోకంచే, ఓ నారద, నేను నీకేమి అపకారం చేశానని నా పిల్లలకు సన్యాస మార్గాన్ని చూపించావు? నువ్వు సాధు వేషములో ఉన్న కపటివి, ఇది సాధుకృత్యము కాదు. ఓ నారద, నీవు పిల్లల బుద్ధిని చెడగొట్టి వారి యశస్సును అపహరించావు. వారు ఇహానికి పరానికి కూడా చెడినారు. నీవు దయారహితుడు. నీవు కూడా స్థిర నివాసం లేక లోక సంచారివై తిరుగుతావు అని శపించాడు. ఇదంతా శివమాయ. ఈ విషయాన్ని తెలుసుకున్న బ్రహ్మ అక్కడికి వచ్చి దక్ష నారదులిద్దరినీ ఓదార్చి వారి మధ్య సఖ్యతను కుదిర్చి నారదుని తీసుకుని తన నివాసానికి చేరుకున్నాడు. తరువాత దక్షుడు తన భార్యందు 60 మంది కుమార్తెలను కన్నాడు. వారిలో 10 మందిని ధర్మునకు, 13 కశ్యపునకు, 27 మందిని చంద్రునకు, 2 అంగిరసునకు, మరో 2 వృషాశ్యునకు, తక్కిన కన్యలను తారక్షునకు ఇచ్చి యథావిధిగా వైభవంగా వివాహాలను జరిపించాడు. వారి సంతానంతో ముల్లోకాలు నిండాయి. దక్షుడు సంతోషించాడు. మునులారా, సతీదేవి యొక్క జనన వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఈ గాథ పరమ పవిత్రమైనది, కలికల్మషహరమైనది, స్త్రీలకు సౌభాగ్య సంతానాలను ఇచ్చేది. ఈ రోజు ఈ పవిత్ర కథను వినినా చెప్పినా సకల పాపాలు పోయి మీ ఇంట్లో అన్నీ శుభాలే కలుగుతాయి. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. పుత్రులు లేని వారికి మంచి పుత్రులు కలుగుతారు. పెండ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. వంశవృద్ధి అవుతుంది.
ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. సూతముని మునులతో ఈ విధంగా పలుకుతాడు. దక్ష ప్రజాపతి భార్యతో కలిసి ఏకమనస్కులై ఉల్లాసభరితులై కాపురం చేసుకుంటూ ఉండగా ఉమాదేవి దయాన్విత అయి దక్షపత్ని హృదయములో నిలిచింది. ఆ తరువాత వీరునికి గర్భచిహ్నాలు ప్రకటితమయ్యాయి. ఉమావాస కారణంగా దక్షపత్ని మహామంగళ రూపిణిగా కానవచ్చింది. దక్షుడు సంతోషంతో ఆమెకు అపురూపంగా సీమంతాది సంస్కారాలను జరిపించాడు. లోకమాత సతీ రూపంలో ఆవిర్భవించబోతున్నదని తెలిసి దేవాది దేవతలు ఆ తల్లిని స్తుతించి దక్ష దంపతులను ప్రశంసించారు. నవమాసాలు నిండగానే లౌకిక కర్మలను జరిపించాడు దక్షుడు. 10వ మాసం నిండగానే ఉమాదేవి తల్లి ముందు ఆవిర్భవించింది. ఆ సమయంలో గ్రహతారకలు శుభస్థితిలో ఉన్నాయి. ఆకాశం సావకాశంగా ఉంది. దిక్కులు ప్రసన్నంగా ఉండి పరిమళ వాయువులు వీచాయి. దిక్పాలకులు చేమోడ్చారు. మేఘాలు పూలజల్లుల్లా నీటిని వర్షించాయి. తేజోమండల పరివేష్టితైన ఆ బాలికను చూసిన దక్షుడు ఆమె దేవియే అని సంతుష్టాంతరంగుడై ఇలా స్తుతించాడు. ఓ మహేశ్వరి జగన్మాత, నీవు సనాతనివి, దయచూపు సత్యము నీవే, జగత్స్వరూపిణి అని వర్ణిస్తారు. పూర్వం దాతను సృష్టి కార్యమందు, విష్ణువును జగద్రక్షణ కార్యమందు నియోగించిన దానివి నీవే. నీవు పరబ్రహ్మ స్వరూపిణివి, జగన్మాతవు. విద్య అవిద్యలు నీ స్వరూపమే. నిన్ను సేవించు వారికి భుక్తి ముక్తులు రెండూ అరచేతిలోనే ఉంటాయి. ఓ జగన్మాత, నిన్ను ఎవరైతే భవానీ, అంబిక, జగన్మాత, దుర్గా అని స్తుతిస్తారో వారికి సర్వము సిద్ధిస్తుంది. బలిశాలి అయిన దక్షుడు ఇలా స్తుతించగా అక్కడున్న వారెవరికీ వినబడని విధంగా durgadevi దక్షునితో, నన్ను కుమార్తెగా పొందాలనే నీ కోరిక సిద్ధించింది అని పలికి తిరిగి శిశుభావాన్ని పొంది ఏడవడం మొదలుపెట్టింది. ఆ బాలికను చూచి తల్లి అయిన అసిక్నితో పాటు అందరూ ఆనందించారు. దక్షుడు వేదోక్త సంస్కారాలతో ఆమెను ఉమా అని నామకరణం చేశాడు. తరువాత ఆమెకు లోకములో ఇతర నామాలు కలిగాయి. అమ్మవారి నామాలన్నీ మహామంగళకరాలు, విశేషించి నరులకు దుఃఖ నివారకాలు. వచ్చిన వారందరికీ చేతులెత్తి నమస్కరించి గౌరవంతో సాగనంపాడు దక్షుడు. ఆ బాలిక శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధిని పొందుతూ సకల విద్యలను అధ్యయనం చేసి సమస్త కళలను అభ్యసించి విద్యాస్వరూపిణి అయింది. తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. వెన్నెల వేడికి కూడా కందిపోతుందేమోననేంత అల్లారు ముద్దుగా చూసుకున్నారు. ఉమాదేవి కూడా వయోనురూప జ్ఞానాన్ని పొందుతూ సఖీజనులతో విహరిస్తూ శివనామాలనే స్మరిస్తూ శివుణ్ణే ధ్యానిస్తూ పెరిగి పెద్దదైంది. మునులారా, సతీదేవి యొక్క జనన వృత్తాంతాన్ని తెలుసుకున్నారు కదా. ఈ పవిత్ర కథను విన్న మీరందరూ ధన్యులు. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా 7 జన్మల మహాపాపాలు తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు ముక్తిని పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. ధన్యవాదములు.